కూడా పొలాలు బాగా ఉంటాయి. లోపల నుంచి కూడా అక్కడ మిగిలింది లోతు ప్రాంతంలో పొలాలు. మామూలుగా రెగ్యులర్
ముందు పోదు. చుగ్గల్ లంక, ఈపూరు లంక, పెదలంక, చింతలంక, 9 లంక విలేజెస్ ఇటు
అన్ని లంక గ్రామాలు. 9 లంకలు ఉన్నాయి.
వాళ్ళు వచ్చేసారా?
పర్లేదు.
ఇప్పుడు మన ఈ రోడ్డు ఏదండి? ఇప్పుడు మనం నుంచున్న పాయింట్,
ఇది రాంగ్ సార్, ఇది లెఫ్ట్ సార్, లెఫ్ట్.
మనం ఉన్న పాయింట్
ఇప్పుడు సార్ ఎమ్మెల్యే గారు చెప్తున్నది ఇది ఉన్నది చిలుమూరు లంక, సుబ్బున్ లంక.
చివరి నుంచి అండి, చివరి అదే.
ఇప్పుడు ఈ ఎల్లో పార్ట్ ఉంది కదా, ఈ ఎల్లో పార్ట్ ఐలాండ్ సార్.
ఇది నది
ఇది నది, ఈ బ్లూ అంతా నది, ఇదంతా నది, ఇదంతా నది.
ఐలాండ్, ఈ బ్లూ అంతా నది. అదే అదే అదే.
ఇది మన ఇది పైన సో ఇందులో ఈ ఐలాండ్, ఇది ఐలాండ్, ఇది ఐలాండ్ సార్.
అర్థం చేసుకోండి. నేను నీళ్ళలో పోతున్నా, మీరు చూసుకొని పోతారు. ఏది బాగలేదు. ఇక్కడ పోయిందంటే
ఇవన్నీ రివర్ కు, ఇది రైట్ బ్యాంక్, ఇది రివర్ పక్కన ఉన్నాయి.
ఏం లేదు. మళ్ళీ మీ గురించి మేము ఎత్తుకుంటూ పోవాలి.
6 ఈ 6 ఇది వాష్అవుట్ చేసేసాం. వీళ్ళు వచ్చి అక్కడ ఉంటారు, వాళ్ళు ఇల్లులు ఎవాక్యుయేట్ అయిపోయింది, ఇది వాష్అవుట్ అయింది.
వీళ్ళందరూ ఎవాక్యుయేట్ చేశారు, మొత్తం అయిపోయింది.
లాస్ట్ ఇద్దరు హఠం చేస్తుంటే వాళ్ళని బలవంతంగా చేసేసారు.
అదే బలవంతంగా తీసుకున్నారు.
ఈ 5లో మనకు ఉన్నారు పబ్లిక్. ఇందులో నుంచి ఉమెన్ ని, వల్నరబుల్ పీపుల్ తెచ్చేసుకున్నాం.
ఓకే
ఈ 5లో పబ్లిక్ ఉన్నారు, 5,000 మంది ఉన్నారు మనకు లోపలే ఉన్నారు.
ఓకే. ఇంకా లోపల 5,000 మంది ఉన్నారు.
ఈ 5,000 మంది రిపోర్ట్ మనం తీసుకుంటే వాళ్ళ ఇళ్లలో 1 ఫీట్ వాటర్ వచ్చింది, 1 ఫీట్ వచ్చింది.
ఓకే.
వీధుల్లో మోకాళ్ళు లోతుంది.
అదే అవునవునవును.
ఇవి వెళ్తున్నాయి.
ఓకే
96,000 లీటర్ బాటిల్స్ వెళ్తాయి ఆక్వాఫినా వాళ్ళకి.
ఓకే ఓకే
వాళ్ళకే కాకుండా వీళ్ళందరికీ కూడా.
ఓకే
ఇప్పుడు ఇదంతా పాపులేషన్ మనకి 20,000 మంది.
ఓకే.
ఈ 20,000 మందికి మనం 12 గంటలకే భోజనం ఇస్తాం.
అదేలేండి, భోజనం కానీ భోజనం ఇది కానీ అవును.
బోట్లు మనం ఇప్పుడు వెళ్తాం సార్, బోట్లు అరేంజ్ చేసుకున్నాం.
ఓకే ఓకే.
ఆ బోట్లలో భోజనాలు, నీళ్లు పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి.
మొత్తం మొత్తం పంపించేది. ఓకే.
నేను ఇప్పుడు మనకి కృష్ణా జిల్లాలో ఏం జరిగిందంటే, ఒక బోట్లో నుంచి కొంతమంది పబ్లిక్ తేలు పుట్టిందని బయలుదేరి కాపులు అయిపోయింది, పడింది 8 మంది లక్కీగా సేవ్ అయ్యారు.
పడింది, 8 మంది పడ్డారు కదా. అందరూ సేవ్ అయిపోయారు, అందరూ సేవ్ అయిపోయారు.
లేదంటే అందరూ ఫ్లడ్ అవే అయిపోయింది. అందువల్ల నేను ఇప్పుడు మీడియా ద్వారా రిక్వెస్ట్ చేశాను, అట్లనే ఈసీటీసీ పెట్టి రిక్వెస్ట్ చేశాను, పబ్లిక్ ని బయటకి లోపలికి ట్రాన్స్పోర్ట్ చేయొద్దు, ఇది టైం కాదు, అక్కడే ఉండాలి.
లేదు, అవును అవును లేదు, అవునవును.
11.5 లక్షలు నీళ్లు వెళ్తున్నాయి. సో పడిపోయారంటే రాదు. కరెంటు తీగలు కూడా ఉన్నాయి, కరెంటు తీగలు పవర్ నడుస్తుంది, ఎందుకంటే ఆపితే గోల పెట్టుతున్నారు వాళ్ళు, అక్కడ వాళ్ళు గోల పెడతారు.
కరెంట్ పవర్ ఆపాము కదండి మనం, నడుస్తుందా? ఓకే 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 ఓకే.
అందువల్ల మూమెంట్ లేదు. మూమెంట్ ఓన్లీ నర్సులు, డాక్టర్లు, మన సిబ్బంది చేస్తున్నారు సప్లైస్, అవే చేయమంటున్నాము.
ఓ ఓన్లీ మనకి ఎవరైతే ఓకే.
ఇక్కడ కూడా మన బోట్ పాయింట్ ఉంది సార్, మనం చూడొచ్చు వెళ్ళేటప్పుడు చూడొచ్చు. మళ్ళీ రైట్కి పోతే మోతర్లంక, కృష్ణా, తోకలంక.
అదేలేండి, ఒక పక్క నేచురల్ గా ఉంది, ఒక పక్కన వాటర్ లో ఉంది.
ఈ మండలంలో ఒక 3 ఉంటాయి. కరెక్ట్ సార్.
ఏమంటే ఈ విలేజెస్ కూడా చుట్టూరుగా వాటర్ వచ్చినాయి లేకపోతే మొత్తం వచ్చేసి పోర్షన్ అంతా వాటర్ వచ్చేస్తుంది.
వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే మనకి ఇక్కడ మనకి అరవింద వారధి అని ఇక్కడ ఉంది.
అవునవును అవును, నిన్న చెప్పారు.
ఇక్కడ బ్రీచ్ అయింది మనకి. ఆ బ్రీచ్ అయిన వాటర్ వీటిని కవర్ చేసుకుంటూ వీటిలో రాకపోకలు లేకుండా చేస్తుంది.
ఈ విలేజ్ అన్ని కవర్ చేస్తారు.
ఇలా వస్తుంది అది.
దాదాపు ఈ మీరు అన్న ఈ ఆరుతో పాటు ఈ ఒక 14 విలేజ్లు దాకా, 12, 13 విలేజ్లు మొత్తం రౌండ్ గా
ఈ కూడా లాక్, వాటర్ లాక్ అయింది. వాటర్ లాక్ అయింది. మొత్తం 20 విలేజెస్, 20 వాటర్ లాక్, కంప్లీట్ ఆ 20లో 20,000 పాపులేషన్, 5,000 బయట ఉన్నారు.
చుట్టూరుగా నాలుగు పక్కల వాటర్ తోటి లాగైపోయి ఉంది. ఓకే ఓకే.
వెళ్ళరా వెళ్ళరా.
ఫోటో తీసేయాలా నేను?
నేను తీసా ఫోటో.
ఈ ఎల్లో కూడా బ్లూ అయింది, ఈ పక్క కూడా బ్లూ అయింది.
ఇదంతా వాటర్
వంశీ వద్దు వద్దు
ఒరిజినల్. ఇప్పుడు ఇదంతా కూడా బ్లూ అయిందంటే వాటర్ తోటి లాగ్ అయిపోయింది.
ఇక్కడ దాకా బ్లూ అయింది.
నార్మల్ ప్లేస్ ఉన్నది కూడా మొత్తం వాటర్తో ఫుల్ అయిపోయింది.
అయిపోయింది. అప్ టు ఆయన చెప్పింది కరెక్ట్. ఇందాక ఈ ప్లేస్ వరకు ఇక్కడ దాకా బ్లూ అయింది.
ఇప్పుడు ఈ ఇటుక బట్టీలు ఉండే ప్లేస్ దీంట్లో ఏదండి? ఈ ఇటుక బట్టీలు ఉండేది ఎక్కడ ఉంటుంది? ఇక్కడ
ఈ ఇటుక బడ్లు ఉండేది ఇది హ్యాబిటేషన్ సార్.
వాటర్ ఉంది కదా, వాటర్
పవర్ సప్లై డే టైం ఆపారు, నైట్ ఇస్తారు.
నైట్
కూడా మొత్తం సబ్ స్టేషన్ మునిగిపోయింది.
మన జోలపాలెం
ఈచ్ హ్యాబిటేషన్ 4-4 హెడ్ లైట్స్ పెట్టాము.
బలంగా మునిగిపోయింది.
కానీ ఇంకా చేయాలంటే అడిషనల్
త్రిపురలో ముందే మునిగిపోతుంది.
18 మందికి లాస్ట్ విలేజ్ లో 18 మంది పోలీసులతో ఇద్దరు కానిస్టేబుల్ విత్ వైర్లెస్.
20 మంది స్పెషల్ పార్టీ. సబ్స్టేషన్ మునిగిపోయి అదే చెబుతాం సార్.
సబ్స్టేషన్ మునిగిపోయినాయి. Movement medical employee, revenue employees movement చేస్తున్నాము. Public movement close.
నిజం చెప్పట్లేదండి వీళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఉన్నారు.
Medical department
అక్కడ ఆ పాయింట్ దగ్గర పెట్టించి.
అందరూ డాబాలు ఎక్కుతున్నారు సార్.
రవి గారు, భోజనాలు కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ చేయాలంటే ప్రతి ఇంటికి గ్యాప్ అట్లా పంచాలన్నా కూడా చాలా కష్టం సార్.
అదే ఎవరి ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర చేసుకో. అదే మరి ఎట్లా చేస్తున్నారు?
మరి ఎట్లా చేస్తారు కలెక్టర్ గారు? మరి చూడాలి. అది పైన ఇళ్ల మీద కూర్చుని ఉన్నారు.
సార్, ఇప్పుడు ఊర్లో ఎడార్లు ఉంటాయి కదా, వాటర్ ఫుల్ అయిపోయి ఉంటాయి కదా, మోకాళ్ళు అవుతుంటాయి కదా, ఫుడ్ ఎట్లా?
అందరూ గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ ఎక్కున్నారు సార్. మోకట్లు అవుతున్నాయి సార్.
మోకాళ్ళలోతు కాదు సార్, ఇంకెక్కువ కూడా ఉంది.
చెప్పని సార్. మనం ఇంటింటి ఆడ 20-30 మంది సచివాలయం అధికారులు కొన్ని.
వాళ్ళు చెప్పేది ఏంటి సార్, చెప్పాలి కదా.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.